మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం పొన్నకల్ గ్రామంలో ఇటీవల కుక్కలపై అమానుషంగా కాల్పులు జరిపి హతమార్చిన సంఘటనలో అసలు నిందితులు ఎవరో ఇంతవరకు గుర్తించకపోవడం పట్ల స్థానికులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. అర్ధరాత్రి కారులో వచ్చిన ఐదుగురు వ్యక్తులు గ్రామంలో విచ్చలవిడిగా కాల్పులు జరుపుతూ మూగ జీవాలను హతమార్చడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించింది. కాల్పుల శబ్దానికి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు.
మా విలేజ్లో నైటు ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు ఘటన జరిగింది. ఆ ఘటనలో కారులో వచ్చి కుక్కలపై ఫైర్ చేశారు. వెహికల్ బయటికి వెళ్ళింది, ఊరు బయటికి, మళ్ళీ రిటర్న్ వచ్చింది. వచ్చి ఊర్లో ఉండి ఊర్లో ఒక ఫైర్ జరిగింది. అంటే బిఫోర్ అంతకుముందుకు వచ్చారు, మాకు తెలియదు. మా స్వామి మా డ్రైవర్ ఫోన్ చేసిండు, అని ఇట్లా మా ఇంటి దగ్గర కుక్క కాల్చారు, మీరు బయటికి రండి అంటే బయటికి వెళ్ళాను. వాళ్ళు భయపడి బయట రోడ్డు మీద లేరు, ఊళ్ళో ఉన్నారు. నేను కాల్ చేసిన, ఏమైంది ఎవరు లేరంటే ఇప్పుడే కారు వెళ్ళిపోయింది బయటికి అన్నారు. వచ్చింది కారు, ఏదైనా కార్ కన్ఫర్మ్ చూద్దామంటే వస్తా వస్తా రోడ్డు మీద కుక్క వచ్చింది, దాన్ని కాల్చారు. నాకు నెంబర్ చూద్దాం అనుకుంటే మాకు ఎదురు వస్తుంది కారు కాబట్టి నాకు కళ్ళ ఫోకస్ వస్తుంది, దాని నెంబర్ క్యాచ్ చేయలేకపోయినా. కార్ అయితే బ్రిజా కార్ ఊర్లోకి వెళ్ళింది. ఊర్లోకి వెళ్తే లాస్ట్ డెడ్ ఎండ్ మా ఫ్రెండ్ ఉన్నాడు. అంటే బయటికి వెళ్ళిపోతుందేమో అనుకుని అక్కడ ఫోన్ చేసిన, అక్కడ ఒక ఊర్లే కారు. ఊర్లోనే మళ్ళీ టర్న్ చేసుకుంది. ఊర్లో మధ్యలో కాన్ఫరెన్స్ తీసుకున్నాం అబ్దుల్ అన్నకు. తీసుకుంటే ఇక్కడైతే బస్ స్టాండ్లో ఎవరు లేరు, సపరేట్ అవుతుంది కుక్కలు అన్నారు. ఇక్కడ నుంచి మధ్యలో బస్ స్టాండ్ కన్నా ముందే కార్ రిటర్న్ అయ్యి వచ్చింది. ఆ వెళ్ళేటప్పుడు కారు బయట ఫ్రంట్లో కూర్చునే అతను బ్యారెల్ బయట పెట్టుకుని కూర్చున్నాడు. ఆ వెహికల్లో ఫోర్ మెంబర్స్ పక్కా ఉన్నారు అన్న, ముందర ఇద్దరు వెనకాల ఇద్దరు.
Listen up all, I am an animal activist. I'm furious, but more than that, I'm deeply saddened by the recent tragedy in Ponnakal village, Addakal Mandal, Mahabubnagar, Telangana. Last night, twenty dogs were senselessly shot down. This act of cruelty is not just heartbreaking, it's a violation of basic rights of these creatures. These dogs weren't just animals, they were living, breathing souls. And yet they were gunned down like they meant nothing. As an animal activist, I urge the authorities to take immediate action against those responsible. This isn't just a tragedy, it's an outrage. Enough is enough. It's time to make a stand. We can't let these heartless acts go unpunished. We need the police to act fast and bring these monsters to justice.
Addakula mandal Ponnakal గ్రామంలో ఒక స్ట్రీట్ dogs స్ట్రీట్లో చనిపోయినాయని చెప్పేసి ఒక ఫోన్ కాల్ రావడంతో ఎస్ఐ గారు పొన్నకల్ విలేజ్కి వచ్చేసి అవి చూడడం జరుగుతుంది. అవి దాదాపు ఇరవై ఒక్క dogs కూడా స్ట్రీట్ dogs చనిపోయి పడడం పడి ఉండడం జరిగింది. వాటిని తీక్షణంగా అబ్జర్వ్ చేస్తే వాటిపైన డెడ్ బాడీస్ పైన dogs డెడ్ బాడీస్ పైన ఫైర్ ఆర్మ్తో కాల్చినట్టుగా ఇంజురీస్ కనిపించినాయి. దాంతో మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఇదే విషయాన్ని dogs కావడంతో వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళకు, అదేవిధంగా క్లూస్ టీమ్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
సర్పంచ్ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఇంతవరకు ఈ కేసులో ఎటువంటి పురోగతిని సాధించలేదు. ఇంత పెద్ద సంఘటన జరిగినా పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.